హలో అండి, ఈరోజు ములక్కాయలను పాలు వేసుకొని కూర ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా ములక్కాయలను శుభ్రంగా కడుక్కొని ఈ విధంగా ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఈ ములక్కాడల్లో వాటర్ని యాడ్ చేసుకొని ఉప్పు పసుపు వేసుకొని మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. ఈ విధంగా ఉడికిన తర్వాత పక్కన తీసి పెట్టుకుంటున్నాను. ఇప్పుడు ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత ఉల్లిపాయలను పచ్చిమిరపకాయ ముక్కలను వేసుకుని బాగా ఫ్రై చేసుకుంటున్నాను. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత ముందుగా ఉడికించుకున్న ములక్కాడ ముక్కలను కూడా వేసుకుని ఉప్పు కారం పసుపు వేసుకుని కొద్దిగా వాటర్ని కూడా యాడ్ చేసుకుని మూత పెట్టుకుని ఉడికించుకుంటున్నాను. ఒక 5 మినిట్స్ అయిన తర్వాత కూర ఈ విధంగా ఉంది. ఇప్పుడు ఒక చిన్న కప్పుతో పాలను తీసుకుని వేసుకుంటున్నాను. ఇప్పుడు మూత పెట్టుకుని మరి కాసేపు ఉడికించుకోవాలి. కొత్తిమీరని వేసుకుని దించుకోవడమే. ఈ కూర చాలా కమ్మగా ఉంటుంది. ఈ సమ్మర్లో చాలా చాలా బాగుంటుంది. ఇది వేడివేడి అన్నంలో ఈ కూర కలుపుకొని తింటే చాలా బాగుంటుంది. మీకు నచ్చినట్లయితే తప్పకుండా ప్రయత్నించి చూడండి. Thank you for watching.